కాబట్టి అందరు బతులతో కూర్చున్నారు కాబట్టి అందరు ఆకలికి దూరానికి లేకుండా కడుపులో ఈ ఎలకలు అందరికి ఆకలి ఆకలితా ఉంది సగం మంది షుగర్ పేషెంట్లు కూడా ఉన్నారు ఎక్కువ మాట్లాడకుండా ఒక విషయం తెలియజేస్తా ఆనాడు నేను మొత్తంలో సర్పంచ్ కాకుండా ముందు మేమున్న ప్రాంతంలో మా బస్సు రోజు ఇల్లు ఇల్లుండే ఆ ఇంటి ముందు కలిసి పోతా ఉంటుంది ఒకరోజు పెద్ద శ్రీ అని మన ప్రాంతాన్ని మన ఏరియాని బస్ స్టేషన్ ఖాళీ నామకరణం చేస్తే ఎట్లా బామా అంటే ఆ రోజు ఆయన చెప్పిన మాటకు తీసుకొని ఎల్లమకుంటలో ఉన్నటువంటి అందరి ఇళ్ళ తిరిగి ఈ ప్రాంతాన్ని ఎల్లమకుంట కాదు బసవేశ్వర కాలనీ మనం నామకరణం చేసుకుందాం అని చెప్పేసి నేను కూడా తొంభై ఎనిమిదేళ్ళ చే తొంభై ఏళ్ళ ఆ చేసుకున్న తర్వాత మూడేళ్ళ నేను సర్పంచ్ అయినా ఈ ఊరికి బసవేశ్వర నామకరణం ముప్పై ఏళ్ల కింద అయితే బస్వేశ్వరుడు మన భక్తలకి ఈ రోజు అందరికి ఆదర్శ ప్రాయంగా నిలిచి ఆయన మనకి మనకు మనకు కనిపిస్తూ మన మనం అందరం కూడా ఆయన నడిపించే మార్గంలో ముందుకు పోవాలని చెప్పేసి ఈ ప్రాంతాన్ని నిర్ణయించినటువంటి సరే పార్టీ ఏదైనా సరే ఒక మంచి పని చేసినప్పుడు మంచి అని చెప్పాలి కాబట్టి రామ్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతాన్ని సూచించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ ప్రాంతానికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఐదు వివేశంగా లింగాయత్తులు ఉంటారు ఈ ప్రాంతంలో ఆయన గురువుని ఏర్పాటు చేసుకున్నారు ఇది ఒక పవిత్రమైనటువంటి ప్రాంతం అని చెప్పేసి పోయి ఎటువంటి కూడా అనుకునే విధంగా ఆ విగ్రహం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశంగా మనం గుర్తుపెట్టడానికి అవకాశం ఉందని తెలియజేసుకుంటూ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి రోజు ఎంతో పవిత్రంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం మీరందరూ కూడా ఉదయం నేను అనుకుంటున్నా ఎంతో సంతోషంగా టిఫిన్ కూడా చేసినా కూడా మధ్యాహ్నం భోజనం కూడా చేయరు ఎందుకంటే ఈ రోజు విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకుంటున్న సందర్భంలో మనం ఆచరణలో యోగ్యం ఏ విధంగా ఉండాలి మరి ఆయన చెప్పి ఆ రోజు పన్నెండవ శతాబ్దంలోనే ఆయన సుస్పష్టత లేకుండా కులాలు వంటరిటాలు ఏవి లేకుండా మరి ఆయనటువంటి ఏర్పాటు చేసుకున్నటువంటి ఆయన రూమ్ కి తన పేరు పెట్టుకుని ఈ విధంగా జీవించాలి మానవ జీవితం మా దేవుడేవా దేవుడే జీవితం అన్నటువంటి మాటని ఆ రోజు దాదాపు మూడు వందల ఎనభై తొమ్మిది సంవత్సరాలు చెప్పారు నాకు ఇంతకుముందు అన్ని సంవత్సరాల కిందనే ఆయన ప్రపంచంలో ఏం జరగాలా ఏ విధంగా నడుచుకోవాలా అందరిని ఏ విధంగా కలుపుకోవలసినంత ముందుకు తీసుకుపోవాలా ఆ రోజే స్త్రీ జాతిని అంతా కూడా ఏ విధంగా బలంగా ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన ఆయన సూచించాడు